హలో ఫ్రెండ్స్, ఒక సిస్టర్ అయితే ఇక్కడ షోల్డర్ ఫుల్ షోల్డర్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎలా తీసుకోవాలో అర్థం కావట్లేదు అక్క. తీసుకుంటే ఎక్కువ తీసుకుంటే వచ్చే ప్రాబ్లం ఏంటి, తక్కువ తీసుకుంటే వచ్చే ప్రాబ్లం ఏంటి అని అడుగుతున్నారు. ఫస్ట్ వచ్చేసి షోల్డర్ అనేది ఎక్కువ అయిపోయిందంటే ఇక్కడికి వచ్చేసి ఇక్కడ క్లాత్ అంతా కూడా ఇది చూడండి, ఇది రెడీమేడ్ కదా, నాకు ఇక్కడ ఉన్న షోల్డర్ కిందకు వచ్చేసింది అనమాట. దానివల్ల ఇక్కడ క్లాత్ ఎక్కువ వచ్చింది చూసారా, ఇక్కడ బుగ్గల కింద వచ్చింది ఇక్కడ క్లాత్ అనేది. నేను ఫ్రీ సైజ్ కాబట్టి నేను ఇవి ఏం పట్టించుకోనండి, నాకు కొంచెం ఫ్రీగా ఉంటేనే ఇష్టం కాబట్టి వీటికి ఏం అంత పెద్దగా పట్టించుకోను. కానీ మన కస్టమర్స్కి అలా కుడితే ఒప్పుకోరు కదా. కరెక్ట్ గా మనకి షోల్డర్ అనేది కరెక్ట్ గా వచ్చింది అనుకోండి, ఇక్కడ ముడతలు రావన్నమాట. ఇక్కడ కరెక్ట్ గా రౌండ్ వచ్చేసి ఈ క్లాత్ అంతా ఇలా నీట్ గా ఉంటుంది. అదే తక్కువ అయితే ఏమవుతుందంటే ఇది పట్టేస్తుంది అనమాట, వెనకాల పట్టేస్తుంది. సో అలా కాకుండా ఒక చిన్న టిప్ అయితే చెప్తాను చూడండి. సో మీ దగ్గర ఎల్ స్కేల్ ఉంటుంది కదా, ఎల్ స్కేల్ తోటి ఏం చేయాలంటే ఫస్ట్ మీ మీద ట్రై చేసుకోండి, తర్వాత కస్టమర్కి చెప్పండి. ఫస్ట్ దీన్ని ఇలా పట్టేసుకోండి, ఎల్ స్కేల్ ఇక్కడ నుంచి ఇలా పట్టుకోండి ఇలాగా, ఓకేనా. ఇలా పట్టుకుంటే మనకి కరెక్ట్ గా ఈ షోల్డర్ మనకి హ్యాండ్ రౌండ్ ఉంటుంది కదా, మనకి కరెక్ట్ గా వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీనికి అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి ఇలాగా. స్కేల్ పెడితే మనకి తెలిసిపోతుంది ఇక్కడ మనకి షోల్డర్ ఉంది కరెక్ట్ గాని. అయితే ఇది తెలియాలంటే మీరు ఒక్కరు పట్టుకోవాలన్నమాట. అలాంటి తప్పుడు ఎవరు ఉండరు కదా ఇంట్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు మనుషులైతే ఉండరు కదా ఎప్పుడు కూడా మనతోటి. మీరు ఏం చేయాలంటే కనిపిస్తుంది కదా, ఇక్కడికి వచ్చింది కదా, కరెక్ట్ గా కనిపిస్తుంది, ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. నేను ఒక మార్కింగ్ వేసుకున్నాను, ఇక్కడ వచ్చింది మార్కింగ్, మీకు కనిపించట్లేదు. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ నాకు ఒక మార్కింగ్ అనేది ఇక్కడికి వచ్చింది అనమాట, షోల్డర్ మార్కింగ్. వెనకాల వెనకాల మనకి ఇక్కడ బోన్స్ లాగా ఉంటాయి, చిన్న చిన్న రౌండ్ గా బాల్స్ లాగా ఉంటాయి అనమాట. బాల్స్ ఎలా ఉంటాయి అలా అక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ బాల్స్ వరకు ఎంత వచ్చిందో చూడండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ బాల్స్ వరకు నాకు ఎంత వచ్చింది, ఏడు పావు వచ్చింది. నాకు ఫుల్ షోల్డరు పద్నాలుగున్నర, అర్థమైంది కదా. ఈ బాల్స్ ఉంటాయి కదా ఇక్కడ ఇక్కడ రౌండ్ ఉంటాయి చూడు, అది మిడిల్ పాయింట్ అనమాట. వెనకాల ఉన్నది మిడిల్ పాయింట్. అయితే నేను ఎలా చూసుకున్నాను, ఈ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకున్నాను, ఈ బాల్స్ వరకు ఎంత వచ్చింది నాకు, ఇంకో ఏడున్నర, ఏడున్నర కన్నా కొంచెం తక్కువ అలా వచ్చింది. కొంచెం అటు ఇటు అవుతుంది, ఏం కాదులేండి. సో అలా చూసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. అయితే ఫుల్ షోల్డర్ మరి ఎవరికి ఎంత పెట్టాలి అంటే హై నెక్ వాళ్ళకి, బోట్ నెక్ వాళ్ళకి ఎలా పెట్టాలి అంటే, ఫస్ట్ వచ్చేసి హై నెక్ అంటే ఇక్కడ దాకా క్లోజ్ ఉంటది కదా, అలాంటి వాళ్ళకి ఇప్పుడు నాకు ఏడున్నర వచ్చింది కదా, ఏడున్నరకి ఒక పావించి కలపాలి ఖర్చు కోసం. అదే ఎవరికి పై పైకి నెక్ ఉన్న వాళ్ళకి, ఫ్రంట్ మామూలు నెక్ ఉన్న వాళ్ళకి, సో వాళ్ళకైతే ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేసి boat neck, front high neck ఉంది, అంటే పైకి ఉంది బోట్ నెక్ ఇలాగా, ఈ బోటు ఉంది, వెనకాల కూడా బోటు ఉంది. సో అప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఎంత తీసుకున్నామో అంతే తీసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి వెనకాల కొంచెం కిందకి దింపుతాం, అంటే ఇలాగే దింపుతాము, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ ఉంటుంది. అప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలన్నమాట. ఏడున్నర వచ్చింది కదా, ఏడున్నర వదిలేసి ఏడు ఇంచులు తీసుకోవాలి. సో అలా తీసుకుని సరిపోతుంది. అయినా సరే మాకు ఇవి అన్ని కూడా కొంతవరకు ఉపయోగపడతాయండి. ఓపెన్ గా చెప్పాలంటే ఎవరైనా అంతే, బయటకి చెప్పరు కానీ ఇవన్నీ కొంతవరకు ఉపయోగపడతాయి అనమాట. నైన్టీ నైన్ పర్సెంట్ ఉపయోగపడతాయి. ఎందుకు అలా అంటున్నానంటే కొంతమందికి షోల్డర్ ఫుల్ గా ఉంటుంది, చెస్ట్ ఇది ఈ పార్ట్, ఎందుకంటే హయ్యర్ చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనం మారుస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు నేను ఏడున్నర వచ్చింది కదా నాకు, వెనకాల బోట్ నెక్ పెట్టుకున్నాను, అంటే మరీ పైకి కాదు కిందకి పెట్టుకుని ఫ్రంట్ నార్మల్ గా పెట్టుకున్నాను అనుకోండి, నేను ఆరు ఇంచులు తీసుకుంటే సెట్ అయిపోతుంది. ఎందుకంటే నాకు ఇది తక్కువ కదా, ఆర్మ్ లూజ్ కూడా తక్కువ కాబట్టి సెట్ అయిపోతుంది. అంతే, బాడీని బట్టి అలా ఉంటది అనమాట. సో ఎప్పుడైనా ఒక ఫార్ములా తోటి కుట్టామనుకోండి, అది కొంచెం ముడతల కింద వచ్చిందనుకుంటే నెక్స్ట్ మార్పులు చేయాలన్నమాట. సో అలాగే ఉంటుంది టైలరింగ్ అనేది. అందరికీ బండ గుర్తులు అంటూ ఉండవండి, వాళ్ళ బాడీని బట్టి మారుస్తూ ఉండాలి. ఒక కస్టమర్ వచ్చారు మీ దగ్గరికి, వచ్చిన తర్వాత నాకు ఇలా బ్లౌజ్ కుట్టండి అన్నారు. ఫార్ములా ప్రకారం కుట్టారు, ఇలా చూసుకుని బాగా సరిపోయింది అనుకుంటే టిక్ చేసుకోండి పక్కన, మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. లేదక్క కొంచెం ఇక్కడ ముడత వచ్చింది, షోల్డర్ కిందకి దిగింది అనుకుంటే మాత్రం మళ్ళీ కొంచెం పైకి పెట్టి కుట్టండి, అప్పుడు సెట్ అయిపోతుంది. లేదా ఇలా పట్టినట్టుంది అనుకుంటే మాత్రం మళ్ళీ కొంచెం పెంచండి. అలా ఉంటే తప్ప మనం ఎగ్జాక్ట్ గా దించే దించేలాగైతే ఏదే ఉండదండి. బయటికి చెప్పరు అంతే తప్ప, నేనైతే అన్ని ఓపెన్ గా చెప్తాను, కానీ కొంతమంది చెప్పరనమాట. సో ఇప్పుడు వచ్చింది కదా, నీకు తెలిసింది కదా, ఇక్కడ నుంచి వెనకాల వరకు చూసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వెనకాల బాల్స్ లాగా ఉంటాయి అనమాట. మీరు టచ్ చేస్తే దొరుకుతాయి, అవి ఆఫ్ అని అర్థం. వెన్ను పూస అంటారు కదా, అది ఆఫ్ కింద మార్కింగ్ అనమాట. నాకు ఏడున్నర వచ్చింది కరెక్ట్ గా. ఏడున్నర వస్తే నేను ఒక ఏడు ఇంచులు పెట్టేసుకుంటే సరిపోతుంది. పాతకు ఏడు ఇంచులు పెట్టుకున్నా కూడా మనకి ఈ ఫుల్ షోల్డర్ వెనక ఫ్రంట్ డీప్ నెక్ అంటే నాకు సెట్ అవుతుంది అనమాట. సో అర్థమైంది కదండి. ఒకసారి ఇలా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.